జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా వల్లెపు రజనీని నియమించారు. జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ఆదేశాల మేరకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పెరుమాళ్ల పద్మజ యాదవ్ చేతుల మీదుగా నెల్లూరు బీవీ నగర్లో శనివారం బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో ఈ మేరకు నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పెరుమాళ్లు పద్మజ యాదవ్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో బీసీ మహిళా సంఘాన్ని మరింత బలోపేతం చేసేందుకు నిర్ణయం తీసుకున్నామని, అందులో భాగంగా వల్లెపు రజనీని జిల్లా అధ్యక్షురాలుగా నియమించామన్నారు. ఈ సందర్భంగా నూతనంగా నియమితులైన వల్లెపు రజనీని మాట్లాడుతూ తన శక్తి వంచన లేకుండా నెల్లూరు జిల్లాలో బీసీ మహిళా విభాగాన్ని బలోపేతం చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో నేతలు అన్నంగి రమణయ్య, నక్కా దినేష్ యాదవ్, are Srikanth, SSL నేత శ్రీనివాసులు, శైలజ యాదవ్, మొగరాల సురేష్, కనుపర్తి గంగాధర్, గుండాల సురేంద్ర యాదవ్, మౌనిక దేవి, బుజ్జమ్మ, బండి మయూరి, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
నేను వడ్డెర కమ్యూనిటీ మహిళా అధ్యక్షురాలిని. తర్వాత ఇక్కడ ఇప్పుడు ఈరోజు పెట్టుకున్న కార్యక్రమం ఏంటంటే, ఆర్ కృష్ణయ్య గారి సూచనల మేరకి పద్మజ యాదవ్ గారి ఆధ్వర్యంలో నేను నెల్లూరు జిల్లా మహిళా బీసీ అధ్యక్షురాలుగా నన్ను ఎంపిక చేయడం జరిగింది మేడం గారు, పద్మజ మేడం గారు. కావున నాకు ఇచ్చిన ఈ పని నేను జాగ్రత్తగా చేసుకుంటానని, చేస్తానని, బీసీలందరికీ నేను న్యాయం చేకూరుస్తానని చెప్పుకుంటున్నాను.
సంఘం ఆధ్వర్యంలో కొత్త కమిటీలని ఎన్నుకోవడం జరిగింది. జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బండి శ్యామ్ గారిని, అంతేకాకుండా ఈరోజు మహిళా సంఘం తరపున వడ్డెర కమిటీ మహిళని మేము మా సంఘంలోకి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా వల్లెపు రజనీ గారిని నియమించడం జరిగింది. ఈరోజు బీసీ సమస్యల మీద కృష్ణయ్య గారు 40 సంవత్సరాల ఉద్యమాలు చేశాడు, 40 సంవత్సరాల పోరాటం. ఎందుకంటే బీసీలు అందరూ కూడా వెనుకబడి ఉన్నారు, బడుగు బలహీన వర్గాలుగా మిగిలిపోకూడదు. బీసీ విద్యార్థులు కూడా చాలామంది చదువుకునేదానికి ఇబ్బంది పడుతున్నారు, హాస్టళ్లలో కూడా సరిగా ఫుడ్ లేదనే నినాదంతో ఆయన 40 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేసి బీసీలందరికి కూడా బీసీ రిజర్వేషన్ తెచ్చిపెట్టినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన అడుగుజాడలో మేమందరం కూడా నడిచేదానికి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామని నా మహిళా సంఘం తరఫున నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు చట్టసభల్లోనైతేనేమి బీసీలకు రిజర్వేషన్లు కావాలి. అంతేకాకుండా విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ని కూడా ఇంకా చూడాలి. అంతేకాకుండా హాస్టల్స్లో కూడా బీసీ హాస్టల్స్లో మంచి ఫుడ్, మంచి బియ్యాన్ని, వాళ్ళకి కాస్మెటిక్స్ని అన్నింటినీ అందించాలని వల్లెపు రజనీ గారిని నియమించడం జరిగింది.
నెల్లూరు జిల్లా వడ్డీ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు మా కమ్యూనిటీ నుంచి, మా వడ్డెర కమ్యూనిటీ నుంచి నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా సెలెక్ట్ చేసినటువంటి మన పద్మజ యాదవ్ గారి ఆధ్వర్యంలో వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాడు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ప్రదాత మన ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో ఈరోజు యాదవ్ గారికి, రాష్ట్ర అధ్యక్షురాలు పద్మజ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపు.